కథలు వారు లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని గట్టి గట్టి మా డాడీ కథలు చూస్తున్న వాళ్ళందరికీ కైలాసం భగవంతుడు ఏనాడు వెళ్ళిపోయిండో ఆగో భగవంతుడి సంగతి ఆ చోట ఉండనే గాని సుగునావతి దేవి కొడుకు బలవ చేతుల పట్టింది భగవంత ముప్పై ఏళ్ళ నాటి ముడుకు మా మాత మాలు ఏ చేసిన ముడుకు పట్టిండ్రు ఇట్లకి సత్యాన బోనం వెళ్ళాలి అగో ఇంటి బోనం పప్పేసి కొందరు పాలు పోసి కొందరు బిల్లనేసి కొందరు కొందరు కొందరుగా వాళ్ళు తయారీ చేయాలి మా ఇంట్లోకి సత్యాన బోనం వెళ్ళదియాలే నాటి ముడుకు మేము తప్పకుంటే వెళ్ళదిద్దాము అగో కొడుకు బలం అయితే దొరికింది శంకరుడు ఇచ్చిండు కానికే దేవు పూజలు కడితే బిడ్డ పొలం మాకు అని సంతోషంగా భార్య భర్తల మహిళలు ఎట్లా వస్తున్నారు లోపల చిండ్రు ఓడి పోయి గుళ్ళు మొత్తం శృంగారిస్తా బామ గుళ్ళకు సున్నాలు కొట్టి పవిత్రంగా గుళ్ళను అలంకరణ చేస్తా మన ఊరి లోపల ఉన్నాడు కాదు దేవి దేవి మన ఊరి లోపల ఉన్నడు కుమ్మరి కుండ ఆ గుండల్ని ఇంటికి పోయి అందమైన సత్యాన బోనం కుండలు తయారు ఎంచుకొని వస్తే నేను దప్పుల్లో మాట్లాడతా అందరినీ సిద్ధం చేస్తా నువ్వు వెళ్ళిపోయి కుమ్మరు ఇంటికి పోయి ఆ కుమ్మరి గుండెలను ఒప్పించి మెప్పించి నువ్వు సత్యాన బోనం పోవే ఓ బాబా కుమ్మరుల ఇంటికి పోయి సత్యాన సరణయ్య రాదా కుమ్మరుల ఇంటికి పోయి సత్యానకి గుండలు వెచ్చరాని భగవంతుడు జగమయ్యే ప్రకారంగా తడబెడ తడబెడ స్నానం చేసింది పదివేల పట్షీరా ఐదు వేల వసాలి ఏడు వరాలు సొమ్ములు బిడలో పేసుకొని ఉమ్మర ఇంటికి బయట వచ్చిండ్రీ ఇంటి ముంగడికి ఇంటి ముంగడికి ఎవరు వచ్చే నా పిల్లలు అంజముడి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేదు నేను కుండలు చేసుకుంటుంటా అంటే అది ఇంట్లోకి వెళ్ళి అత్తలిక బయటికెళ్ళి ఎందుకు వచ్చినవరావా ఏర్పడి చేస్తున్నా నేను ఎందుకు పాతెందుకు వచ్చిండే నువ్వు ఒక్కడి వదినంటే వదినేంద్ర వదినంటే వదిన సిగ్గుతూ మోరుదోపుడితే చీకడ రాదు సిగ్గురు ఇంటికి రాదు అదని అడగానే ఎక్కడ నిద్ర వస్తే అక్కడనే పంటది మా ఇంట్లో టీవీ లేకపోతే చూస్తది అన్న పంటది నిద్ర ఎందుకు రాసారి సౌందర్య కన్నా సౌందర్య మా ఇంట్లో బోలుగో తే పని చేస్తా హాలియ బట్టు బట్టలు వింటే పని చేసి సింగ దానికి రష్మిక రష్మిక ఏ దీనికి అలంకరణ చేస్తాను ఇక పని చేయి స్పీట్ మందన ఏం మందన లేదు ఎబ్బలు పని చేయరు అది రోజా రోజక్క పని చేయది పూజ పని చేయ

아니 <sus>

బిందే బింద బాగా అదిన గుణం ఆరా అది నా గుణం బంగారు నా పెన్లాంటి బంగారు ముందుగా బంగారు రోత గుణం దాన్ని ఒకసారి విలువేష யந்திரவால வந்தாடா <laughs> <laughs>

గొడ్డాలు చేస్తున్నా సీసక కట్ట పోసిన నిన్న పోసిన పోసిన రోజు లేవచ్చు పోస్తా అంటే తాగున్నావు కన్ను నిలుగుతాడు నీకు బాగా బాత్రూమ్ నేను పోస్ట్ సొద్కాల అయ్యో చాలా చాలేళ్ళు అవుతుంది పోసి వేరే గుమ్మడు కొంత ఎక్కడ చదువు అంటే ప్రజరాల శుభ్రయారి ప్రజ కొడుకు రద్దం బ్రోన్ తెచ్చుకొని అన్నదట ఏమన్నా అర్థమైందా ఏ మళ్ళొక్కసారి చెప్పే ప్రజరాల శ్రుభ్రయ రారి ప్రజల కొడుకు రద్దా క్రాయుధం ప్రోండ్ తెచ్చుకో పేర్ల నువ్వు రాసిరేసుకున్నాడు అయితే కానీ పేర్లవా గ్రాన్నకాడ గురువు ఇచ్చావు అది అది నీ అబ్బాను పెట్ట నువ్వు పెట్టంటో అర్థమైతే అది నా నీ అది అదిన కాదు అదినే అయితే ఈ అదిన ఎందుకు అంటే అయితే పెండి సూపులు అప్పుడు చాయ పట్టుకొని రావాలగా ఇది ఈ చంద్రాల పిల్ల ఏం చేసింది అంటే దీనికి సిగ్గయి దీని అవ్వని సాహిత్యం నేను అనుకున్నా ఇది పాడుగాను ఇదే అదే పెళ్లి పిల్ల అనుకున్నా అవ్వనే అవ్వనే పెళ్లి పిల్ల అనుకున్నారా అందరికి సాహిత్య సిగ్గు పడ్డది నేను అదే పెళ్లి పిల్ల అనుకోని అవ్వని చూపించి బిడ్డలు ఇచ్చి రాత్రి లాగా ఇక అదో ఇదో మిడకు పడ్డది పోస కోసం పోసు ఎక్క నీ అన్న కోర్చున్నా నీ తమ్ముడు కోసం నీ చిన్న కొడుకు పోసిన నీ పెద్దనైనా కొడుకు వచ్చిన నీ పాలు వచ్చిన నీ పంపకు వచ్చిన నీ అయ్యం వచ్చిన తాతకు వచ్చిన నీ ముస్తాతం కోస పడుక వాళ్ళందరూ పోయింది సాయిదాగుతావా బావా అంటంది నాకు ఈ సమీరా పాట సాయి తాగుతావా బావా అంటంది ಇದಕ್ಕೆ <laughs> ಕಾಲ <laughs> కాలు సైకేందంతవా కాలుకొక్క నాడు నేను మంట కూడా కూర్చుందా కూడా కూర్చున్నా వంట కూడా కూర్చుంటే ఆ అచ్చింది ఇక్కడ కాల్సా అంటే నేను మార్చిపోయినా అంత అయ్యో నీ ఇచ్చాతరం ఇచ్చుకు అచ్చిమోగలికి ఇచ్చిపోయానని నేనేదన్నా Aisyah uh, di Rasan dan Cepil, awak awak di Rasan di situ raya na. Hanya orang mahu kita kerja tak ada. Kalau wala, datang jaga di sampai ni, uh, anda betul. Andu మందు పెట్టిరా కట్ల అయితే కట్ల ఈగల చే పెట్టిన అక్కరు దీని మినికయ్య వచ్చి రోజులు చెప్పూ ఇది చేతుకున్నది ఇదిలేదు ముఖం కాలు మా ఇంది ఆవే మాకు పట్టింది అప్పుడు ఆ ఈమె అప్పుడు మంగళార్థు పట్టింది మాకు ఆడిపిడ్జ మాకు చిన్న బిడ్డ ఆడి సరే నీ లొల్లనాడ తిరువంతు రేణుకా ఎల్లమ్మ సత్యానపునం కుండలు ఎట్లా ఎత్తుకొని పోయిందో సత్యాన కుండలు తయారు చేసి ఆ చేతులు వెళ్తున్నా అందుకే పర్వాలేదు నిమిషాలల్ల లేదు పోనం తయారు చేస్తా ఎల్లమ్మకు ఏ ప్రకారంగా బోనం తయారు చేసినో అదే ప్రకారంగా తయారు వేసిస్తాం ఎలా ఇద్దరము బండి కట్టుకొని దున్నిపోతున్న బైజెన్ కట్టుకొని గజల బండి మీద ఇద్దరు మొగల్

హలో ఏందిరా రా ఏందిరా అంటారా ఏందిరా అంటే ఏంది బావా బావ మీరు బాధపడకు చేసుకున్న భర్తను కావడానికి గంగే చూడడానికి పిలవచ్చు ప్రేమకు పెద్ద పిచ్చి అనవచ్చు మీరు మీరు బాధ బాధలేదు వాళ్ళు విత్త పాపం వల్ల దెబ్బలు కూడతారు భ్రమకు బాధ కావాలూరి వాళ్ళు ఊపుకుంటారు వాళ్ళ భర్తలు

గడియ లోపల సంబర పడకుంట సంతోష పడకుంటే ఎర్రగుంట్ల వేడికి వచ్చి ఏడు పొక్కలు ఏడువిరి కిల్ల మండల గుంట్ల వేడికి వచ్చి పదివిరి కిల్ల మందులు అరిసే సారి ఏసి మోస కర్ర వేసి ఆ అరుసే లోపల కుమ్మరి